ప్రతిరోజు మనం 6 నుంచి 8 గంటలు నిద్రలోనే గడుపుతాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నిద్రలో మనిషి చనిపోవడం నిజమా అని? అవును, కొన్ని సందర్భాలలో మనిషి నిద్రలోనే ప్రాణాలు కోల్పోతాడు. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం నిద్ర వెనుక ఉన్న అద్భుతమైన శాస్త్రాన్ని మరియు భయంకరమైన నిజాల్ని. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నిద్ర అనేది శరీరానికి అవసరమైన ఒక ప్రక్రియ. మన శరీరంలోని బ్రెయిన్, హార్ట్, మజిల్స్ అన్ని రీసెట్ అవ్వాలంటే నిద్ర అనేది చాలా ముఖ్యం. మనం నిద్రలో ఉన్నప్పుడు మన మెదడు చాలా తక్కువ ఫ్రీక్వెన్సీలో పనిచేస్తుంది, కానీ కొన్ని ముఖ్య భాగాలు మాత్రం యాక్టివ్గా ఉంటాయి. నిద్రపోవడం అనేది జీవితం మళ్ళీ రీఛార్జ్ అవ్వడానికి అవసరమైన సమయం. అసలు మనిషి నిద్రలో చనిపోవడానికి ప్రధానంగా 3 కారణాలు అయితే ఉన్నాయి. మొదటిది సడన్ కార్డియాటిక్ అరెస్ట్, అంటే హార్ట్ బీట్ అనేది అకస్మాత్తుగా ఆగిపోతుంది. ఈ సమస్యతో చాలా మంది నిద్రలోనే చనిపోతారు. రెండోది రెస్పిరేటరీ ఫెయిల్యూర్, అంటే ఊపిరి ఆడకపోవడం. ఊపిరి ఆడకపోవడంతో శరీరానికి ఆక్సిజన్ అందక మనిషి చనిపోతాడు. మూడవది స్లీప్ యాప్నియా. ఇది చాలా కామన్ అయిన సమస్య. ఒక వ్యక్తి నిద్రలో గురకపెడుతూ ఊపిరి ఆడకపోవడం వల్ల శరీరానికి డ్యామేజ్ అవుతుంది. అయితే ఇప్పుడు భయంకరమైన నిద్ర రోగాల గురించి తెలుసుకుందాం. మొదటిది స్లీప్ పెరాలసిస్. కొంతమంది కళ్ళు తెరిచి నిద్రపోతుంటారు, కానీ వాళ్ళ శరీరం అనేది ఏం కదలదు. యాక్చువల్ గా వాళ్ళు కళ్ళు తెరిచి నిద్రపోతుంటారు. ఇది చూడడానికి చాలా భయానకంగా అయితే ఉంటుంది. రెండవది నైట్ టెర్రర్. ఇది పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీనివల్ల వాళ్ళు అరుస్తూ చేయి కాలు ఊపుతూ మేలుకుంటారు. మూడవది రెమ్ స్లీప్ డిసార్డర్. ఇది కలలలో జరిగే సంఘటనలను బయటికి పడేసే వ్యాధి. కొంతమంది అయితే కలలో ఫైట్ చేస్తున్నాను అనుకొని నిజంగానే చేతులు కాళ్ళు గట్టిగా ఊపుతూ ఉంటారు. ఇవన్నీ అంత ప్రమాదకరం కాకపోవచ్చు, కానీ కొన్నిసార్లు భయభ్రాంతుల్ని చేస్తాయి. చనిపోయే ముందు మన శరీరం ఎలా రెస్పాండ్ అవుతుందో మీకు తెలుసా? నిద్రలో మన మెదడు మరణాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. అందుకే కొందరు చనిపోయే ముందు వాళ్ళ స్వప్నాలను చూస్తారని అంటారు. వాస్తవంగా మన బ్రెయిన్ చివరి కొన్ని సెకండ్లు కూడి డ్రీమింగ్ స్టేట్ లోనే ఉంటుంది. అది ఒక రకమైన బ్రెయిన్ లాస్ట్ ఎఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. వీటన్నిటి నుంచి మనం ఎలా జాగ్రత్త పడాలి అంటే, రాత్రిపూట సరైన సమయంలో నిద్రపోండి. ఆల్కహాల్, స్మోకింగ్ మరియు కెఫెన్ లాంటివి రాత్రిపూట అవాయిడ్ చేయండి. ఊపిరి ఆడకపోవడం వంటి సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ కాండి. నిద్రలో ఒత్తిడిని తగ్గించండి, దానితో మెదడు సర్దుబాటుగా అవుతుంది. ఇవన్నీ విన్నాక మీకు నిద్ర గురించి భయం వేసిందా? అది మంచిదే, ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉండడమే మనల్ని కాపాడుతుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో హైప్ ఇవ్వండి. దీని గురించి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన నిజాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.